ప్రవక్త ఎల్లప్పుడూ ఏమన్నాడు తెలుసా? సిద్ధాంతానికి నేను విరోధిని, కానీ ప్రతి మనిషికి నేను సోదరుణ్ణి అన్నాడు. నేను మీ సోదరుణ్ణి, I am your brother only అన్నాడండి. మీరు నన్ను మీ సహోదరుడిగా భావించండి, నేను మీకు విరోధిని కాను. సిద్ధాంత పరంగా మనకి ఎన్నో ఉంటాయి, కానీ మానవ విధానంగా నేను మీ సోదరుణ్ణి అన్నాడు. కాబట్టే ప్రపంచంలో 7 ఖండాలు ఆయన 7 మార్లు తిరిగాడు. అందరూ వర్తమానం వల్లే పిలిచారా? ఇండియాకి 54లో వచ్చాడు. జైనులు, సిక్కులు, బౌద్ధులు, హిందువులు, ముస్లింలు, వీళ్ళందరి సముఖంలో అనేక మతాల సమ్మేళనంలో దైవదాసుడు మాట్లాడు. ఎవరిని ఏమనలా, ఒక్కటే అన్నాడు, నేను నమ్మిన యేసు శక్తిమంతుడు, నేను ఆయన్ని నమ్ముతున్నా. నా దగ్గరికి ఒక సమస్య వచ్చింది ఇప్పుడు, ఇదిగో సూర్య నమస్కారం చేసి కళ్ళు పోగొట్టుకున్న ఈ యొక్క దీనుడైన వ్యక్తి ఇక్కడ ఉన్నాడు, మీరెవరైనా వచ్చి ఇతని కళ్ళు తెరిపించండి. మనకు కావలసింది శక్తి, యుక్తి కాదు. రా అన్నాడండి. ఒకవేళ మీరు బాగు చేయగలిగితే మీ దేవుళ్ళ పేరిట ఇండియా నుంచి వెళ్ళిపోతానన్నాడు. ఎవరు రాలేదు. ఎవరు లేరా అని అడిగాడు. సోదరులారా కమాన్ అన్నాడు. ఎవరు రాలా. చిన్న ప్రార్థన చేశాడు, ప్రభువా ఈ గురుడివాని కన్నులు తెరవడు. పెద్ద కేకేసి నా కళ్ళు వచ్చి నేను అరుచుకుంటూ వెళ్ళిపోతే లక్షలాది మంది ప్రజలు డయాస్ మీదకు దూసుకొని వచ్చేసారు. ఆయన తప్పించడం అంతా ఇంత పని కాలేదు.